బడ్జెట్లు పెరుగుతున్నాయి, మార్కెట్ పెరిగిపోయింది, రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు మన సినిమా మనం మాత్రమే కాదు, ప్రపంచమంతా చూస్తుంది. ఇలాంటి సమయంలో ఎప్పట్లాగే ఉంటే సరిపోదంటున్నారు మన హీరోలు. దానికోసం కొత్త దారులు వెతుక్కుంటున్నారు. వరల్డ్ ఆడియన్స్ మెప్పు కోసం కొత్తగా ప్రయత్నిస్తున్నారు. అదేంటో ఎక్స్క్లూజివ్ గా చూద్దాం. Let's go.
Pan Indian cinema పోయి పాన్ వరల్డ్ బొమ్మ వచ్చింది ఇప్పుడు. అందుకే హాలీవుడ్తో పోటీ పడాలన్నప్పుడు మన కటౌట్స్ కూడా అలాగే ఉండాలి కదా. అదే చేస్తున్నారు మన హీరోస్ ఇప్పుడు. ట్రాన్స్ఫర్మేషన్ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు. ఒక్కో సినిమా కోసం మన హీరోస్ మారిపోతున్న తీరు అద్భుత. టాప్ స్టార్స్ అంతా ఇదే చేస్తున్నారు. బాహుబలి నుంచి ప్రభాస్ సినిమా సినిమాకి వేరియేషన్ చూపిస్తున్నారు. సాహో కోసం సన్నగా మారిన రెబల్ స్టార్, రాధేశ్యామ్ కోసం రొమాంటిక్ టచ్ ఇచ్చారు. ఇక సలార్, కల్కిలో రఫ్ లుక్ లోకి మారిపోయారు ప్రభాస్. రాజాసాబ్ కోసం వింటేజ్ మేకోవర్ అయ్యారు. ఫౌజీలోనూ బరువు తగ్గి కొత్తగా కనిపించబోతున్నారు ఈయన. స్పిరిట్ కోసం పోలీస్ లుక్లోకి మారిపోనున్నారు. రామ్ చరణ్ సైతం పెద్ది కోసం ఎవరూ ఊహించని లుక్లోకి మారిపోయారు. ముక్కుకు పోగు, గుబురుగడ్డం, మీసాలు, కండలు తిరిగిన దేహం అన్నీ చూస్తుంటే అబ్బో మామూలుగా లేవు. పెద్ది పాత్రని పూర్తిగా ఓన్ చేసుకుని మేకోవర్ అయిపోయారు చరణ్. ఇక పారడైజ్ కోసం ప్రాణం పెడుతున్నారు నాని. ఈయన మేకోవర్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది ఫ్యాన్స్కి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం బాగా మేకోవర్ అయిపోయారు మహేష్ బాబు. ఈయన లేటెస్ట్ లుక్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పైగా అక్కడుంది రాజమౌళి కాబట్టి ఓ పట్టాన వదలరు. రాహుల్ సంకృత్యన్ సినిమాలో యుద్ధవీరుడి పాత్రలో కనిపించబోతున్నారు విజయ్ దేవరకొండ. జూనియర్ ఎన్టీఆర్ సైతం డ్రాగన్ కోసం కష్టపడుతున్న వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు.